నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. కేటీఆర్ నియోజకవర్గాల వారీగా సమీక్ష సమావేశాల్లో రేవంత్ రెడ్డిని వరుసగా తిడుతూ కొంత ఎన్నికల్లో దున్ని పారేస్తామని కూడా ప్రసంగించి వెళ్ళిపోతున్నారు. కానీ గ్రౌండ్ లెవెల్లో పరిస్థితిని అర్థం చేసుకునేందుకు ప్రయత్నించడం లేదు అనేది ఇవాళ టాక్. కనీసం సమీక్షకు ఆహ్వానించినటువంటి వారి అభిప్రాయాలు తెలుసుకునేందుకు కూడా ఏమాత్రం ప్రయత్నించడం లేదు బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్. దీంతో ఇవాళ ద్వితీయ శ్రేణి క్యాడర్లో అసహనం పెరిగిపోతుంది. పరిస్థితి దిగజారుతుంటే కేటీఆర్ సమీక్షల పేరుతో పిలిచి ఇలా ప్రసంగాలు ఇచ్చి పంపేస్తున్నారేంటి అనేది ఇలా చాలామంది ఆసక్తి కోల్పోతున్నటువంటి పరిస్థితి బీఆర్ఎస్ పట్ల. బుధవారం సికింద్రాబాద్, మల్కాజ్గిరి, చేవెళ్ళ ఎంపీ స్థానాలపైన కూడా హైదరాబాద్లో ఉన్నటువంటి తెలంగాణ భవన్లో సమీక్ష సమావేశాలు నిర్వహించారు. అయితే అభ్యర్థులు, ఇతర సీనియర్ నేతలు కూడా ఈ సమావేశాలకు హాజరైనటువంటి పరిస్థితి. కానీ అసలు సమీక్ష అంటేనే ఏమీ జరగలేదు. ఎంపీ స్థానంలో బలాబలాలేంటి, బలహీనతలేంటి, గతంలో జరిగినటువంటి కొంత పొరపాట్లేంటి, వాటిని ఇప్పుడు ఎలా అధిగమించాలి, స్థానిక నేతల మధ్య సఖ్యత ఉందా లేదా, లేకపోతే వారిని ఎలా సమన్వయం చేయాలి, ప్రత్యర్థులు ఎవరు, వారి పరిస్థితి ఏంటి, పార్టీ పరిస్థితి ఏంటి, ఇలా సమస్యలను గుర్తించి పరిష్కరించి క్యాడర్కు దిశానిర్దేశం చేయాలి. కానీ ఇలా ఏమీ చేయకుండా కేటీఆర్ అసలు ఇదంతా పనికిరాని వ్యవహారం అనుకుంటున్నారో ఏమో తెలియదు. కానీ అధిష్టానం వద్ద పలుకుబడి కలిగినటువంటి ఒకరిద్దరు నేతలతో మాట్లాడటం, ఆ తర్వాత వర్కింగ్ ప్రెసిడెంట్తో మాట్లాడించి వెంటనే సమావేశాన్ని ముగింపు చేయటం పరిపాటిగా మారింది బీఆర్ఎస్లో. సో ఇక కేటీఆర్ ప్రధాని పైన, ముఖ్యమంత్రి పైన నోరు పారేసుకోవటం, దుర్భాషలాడటం చేస్తున్నారే తప్ప కానీ గ్రౌండ్ లెవెల్లో ఏం జరుగుతుందని తెలుసుకోలేకపోతున్నారు. అది అట్లా నోరు పారేసుకోగానే మీడియాలో హైలైట్ కావచ్చు అని అనుకుంటున్నారు. ఎన్నికలు ఎలా ఉపయోగపడతాయో ఏమో కానీ క్యాడర్ అయితే మాత్రం అయోమయానికి గురవుతున్నారు. ఎన్నికల సభల్లో అలాంటి విమర్శలు చేయొచ్చు, కానీ సమీక్షల్లో చేయాల్సినటువంటి అవసరం ఏంటి అనేది కూడా ఇవాళ ఆ సమీక్షలకు హాజరవుతున్నటువంటి వారికి అర్థం కానటువంటి పరిస్థితి. కొసమెరుపు ఏంటంటే అసెంబ్లీ ఎన్నికల్లో వచ్చినటువంటి ఓట్లను చూసి కేటీఆర్ అవన్నీ మళ్ళీ వస్తాయని దున్ని పారేస్తామనే నమ్మకంతో ఇవాళ కొంత ఆ దిశగానే అడుగులు వేస్తున్నట్టు తెలుస్తుంది. కొంత కేటీఆర్ మాటలు విని ఇంకా ఇంకా కేటీఆర్ కొంత భ్రమంలోనే ఉన్నాడనే మాట కూడా వినిపిస్తుంది. అంటే మాట అనే ముందు మరీ లోతుల్లోకి వెళ్ళకపోయినా ఒక అడుగు వెనక్కి ఒక అడుగు ముందుకు వేసి మాట్లాడాల్సినటువంటి బాధ్యత కలిగినటువంటి నేతల్లో ఖచ్చితంగా ఉండాల్సినటువంటి అవసరం ఉంది. ఈ చిన్న పాయింట్ను అంత తేలిగ్గా కేటీఆర్ ఎలా మిస్ అవుతున్నారు అన్నది ఇప్పుడు మాత్రం గులాబీ దళాన్ని తొలిచేస్తున్నటువంటి ప్రశ్న. అధికారం తమ చేతిలో ఉంటే ఒకలా, పక్కోడి చేతిలో మరోలా మాట్లాడటం కూడా ఒక స్థాయికి చేరినటువంటి వ్యక్తికి తగదు, బాగోదు అనే విషయాన్ని చిన్న బాస్ ఎందుకు మిస్ అవుతున్నట్లుగా ఇవాళ బీఆర్ఎస్లోనే కొంత టాక్ వినిపిస్తుంది. మొన్నటి వరకు అధికారం తమ చేతిలోనే ఉందన్న విషయాన్ని ఆయన మిస్ అవుతున్నారా? తాను ఇప్పుడు ఆరోపణలు చేస్తున్నటువంటి మున్సిపల్ శాఖ తానే నిర్వహించినటువంటి విషయాన్ని కూడా మర్చిపోయినట్లుగా కనిపిస్తోంది. తాజాగా నిర్వహించినటువంటి పార్టీ సమావేశాల్లో కేటీఆర్ నోటి నుంచి వచ్చినటువంటి వ్యాఖ్యలకు పార్టీ నేతలు సైతం నిర్ఘాంతపోయినట్లుగా చెప్తున్నారు. ఎందుకంటే అలాంటి ఆరోపణలు చేశారు. మరి మున్సిపల్ శాఖ తన వద్దనే ఉంచుకున్నటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మూడు నెలలుగా డబ్బులు ఇస్తేనే బిల్డింగులకు అనుమతులు మంజూరు చేస్తున్నారంటూ కూడా తీవ్రమైనటువంటి ఆరోపణలు చేశారు. అయితే అలా వసూలు చేసినటువంటి రెండు వేల ఐదు వందల కోట్లను ఢిల్లీకి పంపినట్టుగా కూడా ఆయన స్వయంగా ఆరోపించారు. అయితే వంద రోజులకే రెండు వందల ఐదు వందల కోట్లు అయితే పదేళ్లలో ఎన్ని వేల కోట్లు అన్న ప్రశ్నని ఇప్పుడు కేటీఆర్కు ఎదురవుతుంది. సో గత ప్రభుత్వంలో మున్సిపల్ శాఖ బాధ్యతలు మంత్రిగా నిర్వహించింది కేటీఆర్ అనేది కూడా ఆయన మర్చిపోతున్నాడు. మంత్రి కేటీఆర్ అనుభవంతో మాట్లాడుతున్నాడా? ఓవైపు రియల్ ఎస్టేట్ బాగోలేదని చెప్తున్నాడు ఆయనే, మరోవైపు అనుమతులు ఇవ్వటం లేదంటున్నారు. ఇలా అయితే రెండు వందల ఐదు రెండు వేల ఐదు వందల కోట్ల వంద రోజుల్లో ఎలా సేకరిస్తారు అనేది కూడా కొంత పాయింట్. కొత్త ప్రాజెక్టులను ఆచితూచి అన్నట్లుగా కూడా అన్ని అంశాలని పరిగణలోకి తీసుకొని అనుమతులు ఇస్తున్నప్పుడు వసూళ్లకు సాధ్యం అవుతుందా అనే ప్రశ్న కూడా కొంత ఉత్పన్నమవుతుంది. గతంలో రియల్ ఎస్టేట్ మంచి ఊపులో ఉందని భారీ భవనాలకు పెద్ద పెద్ద ప్రాజెక్టులకు కూడా గత ప్రభుత్వం ఎడాపెడా అనుమతులు ఇచ్చేసినటువంటి మాట అందరికీ తెలిసిందే. అంటే వేలాది కోట్లు కేటీఆర్ వెనుకేసుకున్నట్లయినా ఆయన వ్యాఖ్యలతో అనేది ఇవాళ ప్రజలు ప్రశ్నిస్తున్నటువంటి పరిస్థితి. ఒక వేలు ఎదురోడి మీద చూపిస్తే నాలుగేళ్ళు మన వైపు చూపిస్తాయన్న విషయాన్ని కూడా చిన్న పాయింట్ను కూడా కేటీఆర్ ఇవాళ మిస్ అవుతున్నట్లుగా స్పష్టంగా కనిపిస్తోంది. సో జేబులో కత్తెర పెట్టుకొని దొంగలా తిరుగుతున్నారంటూ మండిపడుతున్నారు. ఇదంతా రేవంత్ జేబులో కత్తెర ఉందన్న విషయం కేటీఆర్కి ఎలా తెలిసిందో మాత్రం అర్థం కావట్లేదు. కానీ సీఎం రేవంత్ చేసినటువంటి విమర్శల పైన కేటీఆర్ కౌంటర్ ఇచ్చే ప్రయత్నం చేశారు. కాకుంటే అందులో ఎక్కువ భాగం రివర్స్లోనే తగులుతున్నాయి ఆ కౌంటర్లన్నీ కూడా. ఇవాళ తాజాగా ఫోన్ ట్యాపింగ్ మీద కూడా ఆయన మాట్లాడాడు. అంటే ఫోన్ ట్యాపింగ్ మీదే మాట్లాడుతూ ఒకరిద్దరు ఫోన్లు ట్యాప్ చేయొచ్చు అని చెప్తున్నాడు, పోలీసుల డ్యూటీ అంటున్నాడు. సో ఏంటి అంటే ఆయనకు ఆయనే ఒప్పేసుకున్నట్టే. సో కొంత భిన్నంగా రివర్స్లో చేస్తున్నటువంటి వ్యాఖ్యలకు ప్రజల్లో పెద్దగా స్పందన రావట్లేదు. రేవంత్ చేతిలో అధికారం ఉందని ఏం చేస్తావో చేయి, ఎవరు తప్పు చేసినా చర్యలు తీసుకుంటారా, అరెస్ట్ చేయండి అంటూ కూడా బెదిరింపులకి ఎవరు భయపడేది లేదంటున్నటువంటి కేటీఆర్ ఆయన కొంత ఆసక్తికరమైనటువంటి మాట కూడా వచ్చింది మరొకటి. ఎందుకంటే పార్లమెంట్ ఎన్నికల తర్వాత కాంగ్రెస్ నుంచి బీజేపీలోకి చేరే తొలి వ్యక్తి రేవంత్ రెడ్డి అంటూ కూడా జోస్యం చెప్తున్నారు. అసలు ఈ మాట ఎవరైనా నమ్మే పరిస్థితి ఉందా? తాను చేసినటువంటి వ్యాఖ్య మీద కొంత స్పందించాలనడం కూడా కొంత సిగ్గుగా కనిపిస్తోంది అంటున్నారు కొంతమంది నేతలు. ఓ పక్క బీఆర్ఎస్లో ఒకరి తర్వాత ఒకరు చొప్పున కారు దిగెళ్ళిపోయి కాంగ్రెస్లో చేరుతుంటే సమాధానం చెప్పలేక కేటీఆర్ సీఎం రేవంత్ పైన నోరు పారేసుకుంటున్నట్టుగా స్పష్టంగా కనిపిస్తోంది. అంటే తన మాటలకు కేటీఆర్ కాస్తంత విరామం ఇస్తే బాగుంటుంది అనే అభిప్రాయం చాలామంది బీఆర్ఎస్ పార్టీ నేతల నుంచే వ్యక్తమవుతుంది. రేవంత్ రెడ్డి అట కాంగ్రెస్ పార్టీ ఎలక్షన్లు అయిపోగానే కాంగ్రెస్ పార్టీ విడిచిపెట్టేసి ఇక్కడి నుంచి ముప్పై మంది ఎమ్మెల్యేలు, బీఆర్ఎస్ నుంచి నాలుగైదు మంది ఎమ్మెల్యేలు తీసుకొని బీజేపీలో పోతారట. ఏంటి బీజేపీలోకి పోతే కే రేవంత్ రెడ్డికి లాభం? ఆయన ఆల్రెడీ ఇక్కడ సీఎం, అధికారాన్ని అనుభవిస్తున్నాడు, అధిష్టానం ఆయనకు పెద్దపీట వేస్తోంది ఇప్పటికే. మరి ఆయన బీజేపీలోకి పోతే ఎవరికి లాభం? అక్కడ పోయినా సీఎంఏ కదా అవుతాడు మళ్ళీ. ఆయన ఒక ఫెడరల్ స్ఫూర్తితో దేశమంతా కూడా మోడీ హయాంలో అభివృద్ధి ఫలాలు అనుభవించాలనే ఒక లక్ష్యంతో మోడీని అంటే ఫెడరల్ స్ఫూర్తిగా భాగంగా అది రాజకీయం వేరు, ప్రభుత్వం వేరు. సో కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం కోఆర్డినేట్గా పనిచేయాలనే ఉద్దేశంతో మోడీని పెద్దన్న అన్నాడు. దాన్ని పట్టుకొని ఇక రేవంత్ రెడ్డి బీజేపీలో జాయిన్ అయిపోతున్నాడు. ఎందుకు జాయిన్ అవుతాడు బీజేపీలోకి? ఇట్లాంటి మాటలు చాలా చూసిండ్రు ఎన్నికల ముందు. ఏదైంది, ఏమన్నా అయిందా? కే రేవంత్ రెడ్డి అధికారంలోకి వచ్చిండు. ఇట్లా ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడటం, అది ఎన్నికలప్పుడు ఏమన్నా ఒకటో రెండో పనికొస్తాయేమో కానీ ఉన్న క్రెడిబిలిటీని కేటీఆర్ ఆయన వ్యాఖ్యలతోటి తీసుకుంటున్నాడు తాజాగా అని చెప్పుకోవాలి. మొన్నటికి మొన్న ఒక వ్యాఖ్య, నిన్న ఒక వ్యాఖ్య, మొన్న ఒక వ్యాఖ్య, రోజుకో వ్యాఖ్యలు చేయటం, ఆయన గ్రాఫ్ ఆయనే దిగజార్చుకుంటున్నటువంటి పరిస్థితి స్పష్టంగా కేటీఆర్ విషయంలోనే తెలుస్తోంది. సో ఇవాళ బీఆర్ఎస్ పార్టీ నేతలందరూ కూడా నోటి మీద వేలేసుకుంటారు కేటీఆర్ మాట్లాడుతున్నటువంటి విధానం చూసి. అంటే ఆయన వ్యాఖ్యలన్నీ కూడా బీఆర్ఎస్ పార్టీకి ముమ్మరంగా అవుతున్నాయి. సో చూడాలి భవిష్యత్తులోనైనా కేటీఆర్ కొంత తన తప్పును గ్రహిస్తాడా, లేదంటే ఇంకా భ్రమల్లోనే ఉంటాడా, అధికారం ఉందనే భ్రమల్లోనే కొనసాగుతాడా? చూద్దాం, వెయిట్ చేస్తుందాం. For more videos please watch hashtag.